అరణ్యకాండము ముప్పది మూడవ సర్గము. శూర్పణఖ రావణుని నిందించుట. మంత్రులందరూ వినుచుండగా తన అవమానమును దుఃఖమును రావణుడు చూచుచుండగా దురాగ్రహమును పొందినదే, ఓరి మదించినవాడా, దుర్మార్గుడా, దుర్మదుడా, ఎల్లప్పుడూ కామభోగములందు మునిగినవాడవై వారించువారు లేనివాడవై నిన్ను మృంగుటకు వేగముగా దరిచేరిన మృత్యువును చూడలేకున్నావు గదా. ఎల్లప్పుడూ గ్రామ్యములైన భోగములయందు అశక్తుడైన వాడును కామవృత్తులందు అనురక్తుడైన వాడును అగు రాజును లోకులు శ్మశానమునందలి అగ్నిని వలె గౌరవింతురా. మతిలేని వాడై రాజకార్యములను చక్కగా తానే చూచుకొనని రాజు తన రాజ్యము తన సమస్త కార్యములు తాను పాడైపోవును. వేగుల వారి వలన వార్తలను సంగ్రహింపక పౌరసంగములకు పలుమారులు దర్శనమీయక చాటుమాటున నుండి కార్యావసరములందు ఇతరుల మాటలను నమ్ముచు స్వతంత్రంగా వ్యవహరింపని రాజును బురదను ఏనుగులు విడిచినట్లుగా ప్రజలు పరిత్యజింపకుందురా. తమ తమ అధికారమును విడిచి తాము స్వతంత్రులుగాక రాజులు తమ రాజ్యమును ఎవరి చేత పరిపాలింపజూసెదరో వారి చేతనే క్రమంగా తమ ప్రభావం నశించిపోగా సముద్రంలో పర్వతముల వలె మునిగిపోదురు. నీకపకారము చేయుటకు దేవతలు రాక్షసులు ఎల్లప్పుడూ సందువెదుకుచుండగా చారులు గాని విచారము గాని లేక బుద్ధి చంచలత్వముతో నుండు నీవు ఎట్లింక రాజువై ప్రాణములతో ఈ భూమి యందు నిలిచియుందువు. ఓ రాక్షసుడా, ఇంకనూ నీకు చిన్నతనము పోలేదు, ఏమీయూ తెలియరాలేదు, తెలియవలసినవి తెలియటలేదు. ఇంక నీవు రాజువై ఎట్లు వృద్ధి నందెదవో గదా. వేగులవారి యందును ధనాగారముల యందును నీతి మార్గములందును ఎక్కువగా పరులపై ఆధారపడువాడు ప్రాకృత జనులతో సమానుడు సుమా. దూరమందు జరుగు సంగతులను రాజు చారుల వలన తెలుసుకొనుగాన అతనికి దూరదృష్టి అను పేరు సార్థకముగా నుండును. అది నీయందు లేదు. ఈ విధముగా మంత్రివర్గం విడవక నిన్ను సేవించుచుండగా సుఖమునకు అలవాటు పడిన నీవు నీ శత్రువులచే నీ బంధువులకు నివాసమై జనస్థానము నాశనమగుటనెట్లు తెలుసుకొనగలవు. యుద్ధరంగమున రాముడొక్కడే తన వింటి బలము చేత ఖరదూషణాదులగు నీ బంధువులతో సహా పదునాలుగు వేల మంది రాక్షసులను జగద్వితముగా వినాశమునర్చెను. ఈ గొప్ప బలము గల రామచంద్రుడిప్పుడు నీ సహోదరులను చంపెను, ఋషులకందరకును అభయమునిచ్చి రక్షించెను, నీ దండకారణ్యమును నిర్భయమునరించెను. లోభిత్వము చేత వేగుల వారికి జీతములనియ్యవు. మత్తుచే నిండినవాడవై కార్యతంత్రములందు బుద్ధి నశించిన వాడవై ఇతరులకు వశుడవై క్రిందుమీదును తెలియనైతివి. నీ దేశం నందిట్టి భయము పుట్టినను ఇస్సిరో నీ వించుకంతయు నెరగవు, నిన్నేమనవచ్చును.
రావణ, జీతము తక్కువగా ఇచ్చు రాజును, క్రూరాత్ముని, మదించిన వానిని, గర్వితుని, మోసగానిని ఆపదలు ముంచివేసినప్పుడొక్క సైనికుడును ఆదుకొనడు సుమా. కారణము లేకుండా కోపించువాడును, గర్వముతో తనను తానే పొగుడుకొనువాడును, అసభ్యుడును అగు రాజును సేవకులను అతని బంధువులను చంపివేయుదురు. కార్యతంత్రములను తెలివిగా నిర్వహించుకొనక ఆపదలందు శంకచేత చలింపక నుండు రాజునకు సంపదలన్నీ వేగముగా హరించుకొని పోగా పలుచని గడ్డిపరకతో సమానుడై దుఃఖమును పొందుచుండగా వాని స్థితికి ఎల్లరును చులకనగా చూతురుగాని దుఃఖింపరు. ఎండిన కర్రల వల్లనైనను, మట్టి గడ్డల వల్లనైనను, ధూళి వల్లనైనను ఏ యొక్క పని అయినను నెరవేరునేమో గాని రాజ్యపదవి నుండి భ్రష్టుడైన వాడు ఒక గవ్వకైనను పనికిరాడు సుమా. ఇది నిక్కము, నమ్ముము. కట్టివిడిచిన వస్త్రమును పెట్టి తీసిన పువ్వుల దండవలెను రాజు రాజపదవి నుండి భ్రష్టుడైనచో అతడెంతటి వాడైనను సరే నిరర్ధకుడగును సుమా. పొరపాటు పడిన బుద్ధిగలవాడై, అన్నియూ తెలిసిన వాడై, ఇంద్రియములను జయించిన వాడై, కృతజ్ఞుడై ధర్మశీలము కలిగిన రాజు ఐశ్వర్యముతో చిరకాలము సుఖములను పొందును. కన్నులచే నిద్రించుచున్నను నీతి అనడు కన్నులతో చూచుచు కోపము దయా ప్రకటించుచు నీతిగా నడుచుకుని రాజును ఎల్ల జనులను సేవింతురు. ఓ పిచ్చివాడా, వెదికి చూచినను నీ అంతటి లక్షణమొక్కటియూ కనిపించుటలేదు. యుద్ధమున రాక్షసులు దండకాటవియందు సతమతమై అకాలముగా మరణించుట చారులు లేకపోవటచే నీ వెరగవు. గొప్ప సౌఖ్యరసమున మునిగిన వాడవై నీ మనస్సున శత్రువులను ఉపేక్షించుచున్నావు. దేశకాల భేదములను తెలుసుకొనలేవు, గుణదోషములను తెలుసుకుని శక్తి నీకు లేదు. కావున ఓ రాక్షసాధమ, వేగముగా సంపదలను వాసి దుఃఖములను పొందెదవు చూడుము. అరణ్యకాండము ముప్పది మూడవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.